మట్టి వినాయకులను ప్రోత్సహిద్దాం. 2000కు పైగా విగ్రహాలు నిమజ్జనం. టి.జి.భరత్, పరిశ్రమలు మరియు వాణిజ్య ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి. కర్నూలు నగరంలో మట్టి వినాయకులను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని పరిశ్రమలు మరియు వాణిజ్యం ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టి.జి.భరత్ పేర్కొన్నారు. శనివారం నగరంలోని వినాయక ఘాట్ ప్రాంతంలో నిమజ్జనం ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. కార్యక్రమానికి జిల్లా SP G Bindu Madhav, joint collector B Navya హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి టి.జి.భరత్ మాట్లాడుతూ రాష్ట్రంలో అత్యంత వైభవంగా కర్నూలు వినాయక నిమజ్జనం జరుగుతోందన్నారు. రేపు జరిగే వినాయక నిమజ్జనంలో 2000కు పైగా విగ్రహాలు నిమజ్జనం జరుగుతుందని పేర్కొన్నారు. ఇప్పటికే ప్రభుత్వాధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు చెప్పారు. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకులను ప్రోత్సహించే ప్రయత్నం చేయాలని వినాయక కమిటీ బృందానికి విజ్ఞప్తి చేశారు. ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా పోలీసులు ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగిందని ఆయన తెలియజేశారు.
అందరికీ కూడా ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. కార్యక్రమం అనంతరం ఉపాహార కార్యక్రమం కూడా మనకు గణేష్ మండపం దగ్గర ఖచ్చితంగా ఈరోజు జరిగేటువంటి సాయంకాలపు అభిషేకం చేస్తూ ఉన్నారు. దయచేసి భక్తులందరూ కూడా త్వర త్వరగా చేరుకున్నట్లయితే మన యొక్క
స్టేట్లో బిగ్గెస్ట్ ఈవెంట్ ఇక్కడ జరుగుతుంటుంది. నిమజ్జనం అనేది biggest event after combined Andhra Pradesh split అయిన తర్వాత కొంచెం దించకు. సో కర్నూలులో నిమజ్జనం కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది, మీ అందరికీ తెలుసు. దాదాపు 2000 పైన విగ్రహాలు ఇక్కడ చాలా చోట్ల పెట్టడం జరిగి ఉంటుంది. సో కర్నూలులో కూడా ఇయర్లో బిగ్గెస్ట్ ఈవెంట్ అన్నమాట ఇది. అండ్ అందరు అథారిటీస్, గవర్నమెంట్ అథారిటీస్ అందరూ కూడా సేఫ్టీ కానీ పోలీసింగ్ అనుకోండి అన్నీ కూడా పర్ఫెక్ట్గా ప్లాన్ చేశారు. నేను కూడా దుబాయ్ పోవాల్సి ఉండింది, బట్ మినిస్టర్గా అయిన తర్వాత ఇది బిగ్గెస్ట్ ఈవెంట్ కర్నూలులో, ఒకసారి ఇక్కడ ఉండాలా, ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో ఆ ట్రిప్ కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. నేను చెప్పేది ఏమంటే అందరూ కూడా మనం ఫ్యూచర్లో మట్టి వినాయకుల్ని ప్రోత్సాహం చేయాలా. ఎస్పెషలీ కమిటీ మెంబర్స్, కమిటీ వాళ్ళకి, గణేష్ నిమజ్జనం కమిటీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ప్రోత్సాహం చేసి మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకోవాలి. కర్నూలులో ఎక్కడా లేని విధంగా ఇక్కడ మట్టి విగ్రహాలు ఉన్నాయి అంటే at least next couple of years, ఈ 5 ఇయర్స్ టర్మ్లో ఖచ్చితంగా 100% ఎకో ఫ్రెండ్లీ గణేషాస్ ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అది కొద్దిగా ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. మామూలుగా మిగతా అన్నీ వర్కౌట్ చేస్తుంటాం, బట్ మట్టి విగ్రహాల పైన మన కమిటీ మెంబర్సు, కమిటీ వాళ్ళు కొద్దిగా లైట్గా తీసుకుంటారు. వాళ్ళని నేను స్పెసిఫిక్గా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా చేసి మనము అందరికీ ఒక ఎగ్జాంపుల్ లెక్క తీసుకోవాలా, సో that అన్ని చోట్ల అది ఇంప్లిమెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, రికార్డ్స్లో కూడా ఎక్కేదానికి అవకాశం ఉంటుంది. So everything is done properly, perfectly. ఈసారి ఎక్కువ కూడా సీసీటీవీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, సేఫ్టీ ఇష్యూస్ ఉంటాయి ఉండకుండా ఉండేదానికి, ఏం ప్రాబ్లం లేకుండా ఉండేదానికి మెయిన్గా సీసీటీవీస్ కూడా ఎక్కువ ఏర్పాటు చేయడం జరిగింది. థెఫ్ట్స్ అవి కాకుండా ఉండేదానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో అన్నీ పర్ఫెక్ట్గా అయింది, హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవాలనేదే రిక్వెస్ట్. ఏది కూడా ఓవర్గా పోకుండా ప్రజలు డీసెంట్గా, నీట్గా, హ్యాపీగా పార్టిసిపేట్ చేయాలనేది రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.
జరిగింది. 26 డిపార్ట్మెంట్స్ టోటల్గా కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. అలాగే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. 25/7 కంట్రోల్ రూమ్ అందుబాటులో ఉంటుంది. అలాగే అన్ని లైన్ డిపార్ట్మెంట్స్, నోడల్ ఆఫీసర్స్ అక్కడ అవైలబుల్గా ఉంటారు. మన ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి, అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి రెస్క్యూ టీమ్స్ అనేవి మనకి ఆపరేషన్లో ఉంటాయి. 100 వరకు స్విమ్మర్ మెన్ అవైలబుల్గా ఉంటారు. లైఫ్ జాకెట్స్తో లైఫ్ బోట్స్ అవైలబుల్గా ఉంటాయి. సో రేపటి నిమజ్జన కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. జరిగింది. 26 డిపార్ట్మెంట్స్ టోటల్గా కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. అలాగే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. 25/7 కంట్రోల్ రూమ్ అందుబాటులో ఉంటుంది. అలాగే అన్ని లైన్ డిపార్ట్మెంట్స్, నోడల్ ఆఫీసర్స్ అక్కడ అవైలబుల్గా ఉంటారు. మన ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి, అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి రెస్క్యూ టీమ్స్ అనేవి మనకి ఆపరేషన్లో ఉంటాయి. 100 వరకు స్విమ్మర్ మెన్ అవైలబుల్గా ఉంటారు. లైఫ్ జాకెట్స్తో లైఫ్ బోట్స్ అవైలబుల్గా ఉంటాయి. సో రేపటి నిమజ్జన కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి.